నమస్తే, t&t telugu world స్వాగతం. మా లేటెస్ట్ వీడియోస్ నోటిఫికేషన్ కోసం సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. వినాయక చవితి పూజా విధానము. ఇప్పుడు ఆచమనం చేయాలి. కొన్ని అక్షింతలు చేతిలోకి తీసుకొని ఉత్తిష్టంతు భూత పిశాచాః ఏతే భూమి భారకాః ఏతేషామభిరోధేన బ్రహ్మకర్మ సమారభే అని చెప్పి వాసన చూసి వెనక్కి వేసుకోవాలి. తరువాత ముక్కు పట్టుకొని 3 సార్లు ప్రాణాయామం చేయాలి. తరువాత తమ గోత్రనామాలు చెప్పుకొని సంకల్పం చెప్పాలి. తర్వాత కలస పూజ చేయాలి. ఒక గ్లాసులో నీళ్లు తీసుకొని దానిలో పసుపు, కుంకుమ, గంధం, అక్షింతలు వేసి అందులో ఒక పుష్పం వేయాలి. తర్వాత ఆ గ్లాస్కి గంధం రాసి బొట్టు పెట్టాలి. తదుపరి ఆ పాత్రను కుడి చేతితో మూసి ఈ క్రింది మంత్రమును చదవాలి. కలశస్య ముఖే విష్ణు కంఠే రుద్ర సమాశ్రితః మూలే తత్ర స్థితో బ్రహ్మ మధ్యే మాతృగణా స్మృతాః కుక్షౌ తు సాగర సరే సప్తదీపా వసుంధర ఋగ్వేదో విదయజుర్వేదః సామవేదో హ్యదరణః అంగైశ్చ సహితా సరే కలసాంబు సమాశ్రితాః ఆయాంతు దేవ పూజార్థం దురితక్షయకారకాః గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరీ జలే విస్మిన్ సన్నిధిం కురు అని చెప్పి కలశంలోని జలాన్ని తమ మీద, దేవుని మీద, పూజా సామగ్రి పైన జల్లాలి. తరువాత పసుపుతో వినాయకుణ్ణి తయారు చేసుకోవాలి. ఇప్పుడు మహాగణాధిపతి పూజ. గణానాం త్వాం గణపతిగుం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణం బ్రహ్మణస్పత్యాన శృణ్వన్నోతిభిస్సీదసాదనం. శ్రీ మహాగణాధిపతయే నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, షోడశోపచార పూజం కరిష్యే. శ్రీ మహాగణాధిపతయే నమః. సుప్రసన్నో సుప్రీతో వరదో భవతు. శ్రీ మహాగణాధిపతి ప్రసాదం శిరసా గృహ్ణామి. 2 అక్షింతలు తలపై వేసుకోవాలి. ఇప్పుడు ప్రాణప్రతిష్ఠ. మం అసునీతే పునరస్మాసు చక్షుః పునః ప్రాణమిహనో దేహి భోగం జోక్పశ్యేమ సూర్యముచ్చరంత మనుమతే మృడయానసస్తి అమృతం వై ప్రాణామృతం మాపః ప్రాణానేవ యథాస్థానముపహయతే. స్వామిన్ సర్వజగన్నాథ యావత్ పూజావసానకం తావత్ త్వం ప్రీతిభావేన బింబేస్మిన్ సన్నిధిం కురు. ఆవాహితో భవ, స్థాపితో భవ, సుప్రసన్నో భవ, వరదో భవ, అవకుంఠితో భవ, స్థిరాసనం కురు. ప్రసీద ప్రసీద ప్రసీద.
ప్రాణప్రతిష్ఠ తర్వాత పూజా విధానం. శ్రీ వరసిద్ధి వినాయక ధ్యాయామి.
పుష్పాన్ని గాని పత్రాన్ని గాని స్వామివారి మీద వెయ్యాలి.
శ్రీ వరసిద్ధి వినాయక ఆవాహయామి.
పుష్పాన్ని గాని పత్రాన్ని గాని స్వామివారి మీద వెయ్యాలి.
శ్రీ వరసిద్ధి వినాయక ఆసనం సమర్పయామి.
పుష్పపత్రాలలో దేన్నైనా ఉంచాలి.
శ్రీ వరసిద్ధి వినాయకార్ఘ్యం సమర్పయామి.
నీటిని పళ్ళెంలో వదలాలి.
శ్రీ వరసిద్ధి వినాయక పాద్యం సమర్పయామి.
నీటిని పళ్ళెంలో వదలాలి.
శ్రీ వరసిద్ధి వినాయక ఆచమనీయం సమర్పయామి.
నీటిని పళ్ళెంలో వదలాలి.
శ్రీ వరసిద్ధి వినాయక మధుపర్కం సమర్పయామి. శ్రీ వరసిద్ధి వినాయక పంచామృత స్నానం సమర్పయామి. శ్రీ వరసిద్ధి వినాయక శుద్ధోదక స్నానం సమర్పయామి.
నీటిని పళ్ళెంలో వదలాలి.
శ్రీ వరసిద్ధి వినాయక వస్త్రయుగ్మం సమర్పయామి.
వస్త్రయుగ్మం సమర్పించినచో పత్తినే కొద్దిగా పొడవుగా చేసి పసుపు కుంకుమలు అంటించి సమర్పించాలి.
శ్రీ వరసిద్ధి వినాయక యజ్ఞోపవీతం సమర్పయామి.
పత్తిని నుంచి పోగులాగి పసుపు కుంకుమలు అంటించి అటువంటివి రెండిటిని సమర్పించాలి.
శ్రీ వరసిద్ధి వినాయక గంధాన్ ధారయామి.
చందనాన్ని సమర్పించాలి.
శ్రీ వరసిద్ధి వినాయక అలంకరణార్థం అక్షతాన్ సమర్పయామి.
అక్షింతలను వెయ్యాలి.
శ్రీ వరసిద్ధి వినాయక పుష్పై పూజయామి.
పుష్పాలను వెయ్యాలి.
ఇప్పుడు అధంగ పూజ. గణేశాయ నమః పాదౌ పూజయామి. ఏకదంతాయ నమః గుల్ఫౌ పూజయామి. శూర్పకర్ణాయ నమః జానుని పూజయామి. విఘ్నరాజాయ నమః జంఘే పూజయామి. అకువాహాయ నమః ఊరు పూజయామి. హేరంబాయ నమః కటిం పూజయామి. లంబోదరాయ నమః ఉదరం పూజయామి. గణనాథాయ నమః హృదయం పూజయామి. స్థూలకంఠాయ నమః కంఠం పూజయామి. స్కందాగ్రజాయ నమః స్కంధౌ పూజయామి. పాసహస్తాయ నమః హస్తౌ పూజయామి. గజవక్త్రాయ నమః వక్త్రం పూజయామి. విఘ్నహంత్రే నమః నేత్రే పూజయామి. శూర్పకర్ణాయ నమః కర్ణౌ పూజయామి. ఫాలచంద్రాయ నమః లలాటం పూజయామి. సరేసరాయ నమః శిరః పూజయామి. విఘ్నరాజాయ నమః సర్వాణ్యంగాని పూజయామి. ఇప్పుడు ఏకవింశతి పత్ర పూజ. సుముఖాయ నమః మాచీ పత్రం పూజయామి. గణాధిపాయ నమః బృహతీ పత్రేణ పూజయామి. ఉమాధిపాయ నమః బిల్వపత్రేణ పూజయామి. గజాననాయ నమః దూర్వాయుగ్మేన పూజయామి. హరసూనవే నమః దత్తూరపత్రం పూజయామి. లంబోదరాయ నమః బదరీపత్రేణ పూజయామి. గుహాగ్రజాయ నమః ఆపామార్గపత్రేణ పూజయామి. గజకర్ణకాయ నమః తులసీపత్రేణ పూజయామి. ఏకదంతాయ నమః చూతపత్రేణ పూజయామి. వికటాయ నమః కరవీరపత్రేణ పూజయామి. భిన్నదంతాయ నమః విష్ణుక్రాంతపత్రేణ పూజయామి. వటవే నమః దాడిమీపత్రేణ పూజయామి. సర్వేశ్వరాయ నమః దేవదారుపత్రేణ పూజయామి. ఫాలచంద్రాయ నమః మరువక పత్రేణ పూజయామి. హేరంబాయ నమః సింధువారపత్రేణ పూజయామి. శూర్పకర్ణాయ నమః జాజీపత్రేణ పూజయామి. సురాగ్రజాయ నమః గణకీపత్రేణ పూజయామి. ఇభవక్త్రాయ నమః శమీపత్రేణ పూజయామి. వినాయకాయ నమః అశ్వత్థపత్రేణ పూజయామి. సురసేవితాయ నమః అర్జునపత్రేణ పూజయామి. పిలాయ నమః అర్కపత్రేణ పూజయామి. శ్రీ గణేశ్వరాయ నమః ఏకవింశతి పత్రైః పూజయామి. ఈ 21 పత్రములలో ఏ పత్రమైనా దొరకని పక్షాన అక్షింతలను స్వామివారికి సమర్పించవచ్చు. ఇప్పుడు వినాయక అష్టోత్తర శతనామావళి చదవాలి. తర్వాత శ్రీ వరసిద్ధి వినాయకాయ నమః ధూపమాగ్రాపయామి. శ్రీ వరసిద్ధి వినాయకాయ నమః దీపం దర్శయామి. శ్రీ వరసిద్ధి వినాయకాయ నమః మహానైవేద్యం సమర్పయామి. ఇప్పుడు మనం చేసిన వంటకాలను ప్రథమంగా ఉండ్రాళ్ళు, పాయసం మరియు మిగిలిన భక్ష్యాలను స్వామివారికి నైవేద్యంగా సమర్పించాలి. శ్రీ వరసిద్ధి వినాయకాయ నమః తాంబూలం సమర్పయామి. శ్రీ వరసిద్ధి వినాయకాయ నమః సువర్ణ పుష్పం సమర్పయామి. శ్రీ వరసిద్ధి వినాయకాయ నమః నీరాజనం సమర్పయామి. నీరాజనాంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. ఇప్పుడు దూర్వాయుగ్మం పూజ అంటే గణపతిని గరికతో పూజించాలి. గణాధిపాయ నమః దూర్వాయుగ్మేన పూజయామి. ఉమాపుత్రాయ నమః దూర్వాయుగ్మేన పూజయామి. అకువాహాయ నమః దూర్వాయుగ్మేన పూజయామి. వినాయకాయ నమః దూర్వాయుగ్మేన పూజయామి. ఈశపుత్రాయ నమః దూర్వాయుగ్మేన పూజయామి. సర్వసిద్ధిప్రదాయ నమః దూర్వాయుగ్మేన పూజయామి. ఏకదంతాయ నమః దూర్వాయుగ్మేన పూజయామి. ఇభవక్త్రాయ నమః దూర్వాయుగ్మేన పూజయామి. మూషికవాహనాయ నమః దూర్వాయుగ్మేన పూజయామి. కుమారగురవే నమః దూర్వాయుగ్మం పూజయామి. తర్వాత స్వామివారికి మంగళహారతి ఇవ్వాలి. ఇప్పుడు అక్షింతలు చేతిలో పట్టుకొని వినాయకుడి వ్రత కథ చదవాలి. సూత మహాముని, శౌనకుడు మొదలైన మునులకు విఘ్నేశ్వరుడు పుట్టిన విధానం, ఆ రోజు చంద్రుడిని ఎందుకు చూడకూడదు అనే విషయాలను వివరించటం మొదలుపెట్టాడు. ఒకప్పుడు గజరూపంలో ఉన్న గజాసురుడు అనే రాక్షసరాజు పరమశివుడిని గురించి తీవ్ర తపస్సు చేయటం ప్రారంభించాడు. అతని తపస్సుకు మెచ్చి పరమశివుడు ప్రత్యక్షమై ఏదన్నా వరం కోరుకోమన్నాడు. అప్పుడు గజాసురుడు, స్వామి, మీరు ఎప్పుడూ నా ఉదరం లోపలే ఉండాలి అని కోరుకున్నాడు. మహేశ్వరుడు అతని కోరిక తీర్చేందుకోసం గజాసురుడి పొట్ట లోపలికి ప్రవేశించి అక్కడే ఉండటం మొదలుపెట్టాడు. ఇదిలా ఉంటే కైలాసంలో ఉన్న పార్వతీదేవి భర్త గురించి తెలియక అన్ని చోట్ల వెతుకుతూ కొంతకాలానికి శివుడు గజాసురుడి పొట్టలో ఉన్నాడని తెలుసుకుంది. కాని శివుడిని ఏ విధంగా బయటికి రప్పించాలో తెలియక ఎంతో బాధపడి చివరికి విష్ణుమూర్తిని ప్రార్థించి తన భర్త విషయం చెప్పింది.
ఓ మహానుభావ, పూర్వం భస్మాసురుని బారి నుంచి నా భర్తను కాపాడి నాకు ఇచ్చావు. ఇప్పుడు కూడా ఏదన్నా ఉపాయం ఆలోచించు అని కన్నీళ్లు కార్చింది. విష్ణుమూర్తి పార్వతీదేవిని ఓదార్చి పంపేశాడు. అప్పుడు శ్రీహరి బ్రహ్మ మొదలైన దేవతలను పిలిచి గజాసురుని చంపేందుకు గంగిరెద్దులను ఆడించేవాడిలా వెళ్లటమే సరైనదని నిర్ణయించాడు. శివుడి వాహనం నందిని ఒక గంగిరెద్దుగా చేసి బ్రహ్మ మొదలైన దేవతల చేత తలా ఒక వాయిద్యం ఇచ్చాడు. తాను చిరుగంటలు సన్నాయి తీసుకుని గజాసురుడు ఉండే గజాసురపురం దగ్గరకు వెళ్ళాడు. అక్కడ గజాసురుడికి ఎదురుగా చక్కగా నందిని ఆడించి ఆ గంగిరెద్దు ఆట చూచి గజాసురుడు ఆనందం పొందాడు. మీకు ఏం కావాలో కోరుకోండి, నేను ఇస్తాను అని చెప్పాడు. అప్పుడు శ్రీహరి, ఇది శివుడి వాహనం నంది, శివుడిని వెదికేందుకే వచ్చింది కాబట్టి శివుడిని ఇవ్వు అని కోరాడు. ఆ మాటలకు నిర్ఘాంతపడి గజాసురుడు గంగిరెద్దులను ఆడించేందుకు వచ్చినవాడు శ్రీహరి అని తెలుసుకుని తనకు చావు తప్పదని అర్థం చేసుకున్నాడు. అప్పుడు తన పొట్టలోపల ఉన్న శివుడిని, నా శిరస్సు అందరికీ పూజ్యనీయంగా ఉండాలి, నా చర్మం నువ్వు ధరించాలి అని కోరుకున్నాడు. తర్వాత తనను చంపేందుకు శ్రీహరికి అనుమతి ఇచ్చాడు. నంది తన కొమ్ములతో గజాసురుడిని పొట్ట చీల్చగా లోపల నుంచి శివుడు బయటకు వచ్చాడు. హరి శివుడితో, చెడ్డవాడికి ఇలాంటి వరాలు ఇవ్వకూడదు, ఇస్తే పాముకు పాలు పోసినట్టే అవుతుంది అని చెప్పాడు. తర్వాత బ్రహ్మ ఇతర దేవతలకు వీడ్కోలు పలికి తాను కూడా వైకుంఠానికి వెళ్లిపోయాడు. శివుడు కైలాసానికి వెళ్లిపోయాడు. వినాయకుడి పుట్టుక. కైలాసంలో ఉన్న పార్వతీదేవి శివుడు వస్తున్నాడన్న వార్త విని తలస్నానం చేయాలని నిర్ణయించుకొని నలుగు పిండితో ఒక పిల్లవాడిని తయారు చేసింది. అతనికి ప్రాణం పోసి గుమ్మం ముందు ఉంచింది. స్నానం చేసిన తర్వాత నగలతో అలంకరించుకొని శివుడి కోసం ఎదురు చూడటం మొదలుపెట్టింది. ఇదిలా ఉండగా శివుడికి లోపలికి వస్తుండగా గుమ్మంలో ఉన్న పిల్లవాడు అడ్డు చెప్పాడు. కోపం తెచ్చుకున్న శివుడు త్రిశూలంతో ఆ బాలుడి కంఠం నరికాడు. లోపలికి వెళ్లిన శివుడికి పార్వతీదేవి ఎదురువచ్చి పూజించింది. కూర్చోబెట్టి మాట్లాడుతుండగా గుమ్మంలో ఉన్న పిల్లవాడి ప్రసక్తి వచ్చింది. అప్పుడు శివుడు తాను చేసిన పనికి బాధపడి తాను తీసుకుని వచ్చిన గజాసురుడి శిరస్సును ఆ బాలుడికి అతికించి ప్రాణం పోశాడు. అతనికి గజాననుడు అనే పేరు పెట్టి పెంచుకోవటం ప్రారంభించారు. గజాననుడు కూడా భక్తితో తల్లిదండ్రులకు సేవలు చేయసాగాడు. అనింద్యుడు అనే ఎలకను వాహనంగా చేసుకుని తిరగటం మొదలుపెట్టాడు. కొంతకాలానికి పార్వతీ పరమేశ్వరులకు కుమారస్వామి పుట్టాడు. అతడు మహావీరుడు. నెమలి అతని వాహనము.
విఘ్నేశాధిపత్యము. ఒకరోజు దేవతలు, మునులు, మానవులు పరమేశ్వరుని సేవించి విఘ్నములకు ఒక అధిపతిని ఇవ్వండి అని కోరారు. తాను పెద్దవాడు కాబట్టి ఆ నాయకత్వం పదవి తనకే ఉండాలని గజాననుడు కోరాడు. గజాననుడు పొట్టిగా ఉంటాడు, తగిన అర్హతలు లేవు కాబట్టి ఆధిపత్యం తనకే ఇవ్వాలని కుమారస్వామి తండ్రిని కోరాడు. శివుడు వారితో, మీలో ఎవరు మూడు లోకాల్లోని పుణ్యనదుల్లో స్నానం చేసి ముందుగా నా దగ్గరికి వస్తారో వారికి ఆధిపత్యం ఇస్తాను అని చెప్పాడు. కుమారస్వామి తన నెమలి వాహనం మీద ఎక్కి వేగంగా ముల్లోకాలు తిరగటానికి వెళ్లిపోయాడు. గజాననుడు బాధపడుతూ తండ్రి దగ్గరకు వెళ్లి నమస్కరించి, అయ్యా, నా గురించి తెలిసి కూడా ఈ విధంగా చెప్పటం మీకు సరైనదా? మీ పాదసేవకుడిని, నా యందు దయచూపి తగిన ఉపాయం చెప్పండి అని కోరుకున్నాడు. శివుడు నారాయణ మంత్రం జపిస్తూ 3 సార్లు మా చుట్టూ ప్రదక్షిణం చేయాలి, ఇది అన్ని తీర్థాలలో తగిన స్నాన ఫలితాన్ని ఇస్తుంది అని చెప్పాడు. వినాయకుడు అదే విధంగా చేశాడు. ఆ మంత్ర ప్రభావం వల్ల గంగానదిలో స్నానమాడేందుకు వెళ్లిన కుమారస్వామికి తనకంటే ముందుగానే గజాననుడు ఆ నదిలో స్నానమాడి తనకు ఎదురుగా వస్తున్నట్టు అనిపించింది. అతనికి 3,50,00,000 నదుల్లో కూడా తనకంటే ముందుగానే గజాననుడు స్నానం చేస్తున్నట్టు కనిపించాడు. ఇది చూసి ఆశ్చర్యపోయి కైలాసానికి వెళ్లి తండ్రి దగ్గర ఉన్న అన్నను చూసి నమస్కరించి తన బలాన్ని తిట్టుకొని, తండ్రి, అన్నగారి మహిమ తెలియక ఆ విధంగా అన్నాను, క్షమించి ఆ ఆధిపత్యం అన్నగారికే ఇవ్వండి అని ప్రార్థించాడు. భాద్రపద శుద్ధ చతుర్థి రోజున పరమేశ్వరుడు గజాననుడికి విఘ్నాధిపత్యం ఇచ్చాడు. ఆ రోజు అన్ని దేశముల వాళ్లు విఘ్నేశ్వరుడికి తమ స్థాయిని బట్టి కుడుములు, మిగిలిన పిండి వంటలు, కొబ్బరికాయలు, పాలు, తేనె, అరటిపళ్ళు, పానకము, వడపప్పు మొదలైనవి సమర్పించి పూజించారు. విఘ్నేశ్వరుడు సంతోషపడి కుడుములు కొన్ని తిని, కొన్ని తన వాహనం అనింద్యుడికి ఇచ్చి, కొన్ని చేతిలో పట్టుకొని నిదానంగా సూర్యాస్తమయం సమయానికి కైలాసానికి వెళ్ళాడు. తల్లిదండ్రులకు నమస్కారం చేయబోగా పొట్ట భూమికి తగిలింది, కానీ చేతులు మాత్రం భూమి మీద ఆనలేదు. అతి కష్టం మీద చేతులు ఆంచినా నమస్కారం మాత్రం చేయలేకపోయాడు. ఈ విధంగా గణపతి కష్టాలు పడుతుండగా శివుడి తల మీద ఉన్న చంద్రుడు పగలబడి ఎగతాళిగా నవ్వాడు. రాజదృష్టి సోకితే రాళ్లు కూడా నుగ్గవుతాయి అన్న సామెత అనుసరించి వినాయకుడి పొట్ట పగిలి లోపల ఉన్న కుడుములు మొదలైనవి చుట్టుపక్కల ద్రొల్లాయి. వెంటనే వినాయకుడు మరణించాడు. పార్వతి ఏడుస్తూ చంద్రుణ్ణి చూసి, పాపాత్ముడా, నీ దృష్టి తగిలి నా కుమారుడు మరణించాడు, కాబట్టి నిన్ను చూసిన వాళ్ళు పాపాత్ములై నీలాపనిందలు పొందుతారు అని శపించింది.
ఋషిపత్నులకు నీలాపనిందలు. అదే సమయంలో సప్తమహర్షులు యజ్ఞం చేస్తూ తమ భార్యలతో అగ్ని ప్రదక్షిణం చేస్తున్నారు. అగ్నిదేవుడు ఋషిపత్నులను చూసి మోహించి మహర్షులు తనను శపిస్తారేమో అనే భయంతో రోజురోజుకు బలహీనంగా మారిపోవనారంభించాడు. అది అగ్ని భార్య స్వాహాదేవి గ్రహించి అరుంధతి రూపం తప్ప మిగిలిన ఋషిపత్నుల రూపం ధరించి భర్తకు సంతోషం కలిగించింది. ఋషులు తమ భార్యల రూపంలో ఉన్న స్వాహాదేవిని చూసి తమ భార్యలే అనుకొని భ్రమపడి వారిపై కోపం తెచ్చుకున్నారు. పార్వతీ ఇచ్చిన శాపం ఫలితంగానే ఋషిపత్నులకు ఈ నీలాపనింద కలిగింది. దేవతలు, మునులు, ఋషిపత్నులు ఈ నీలాపనిందలను గూర్చి పరమేష్టికి తెలిపారు. అతడు సర్వజ్ఞుడు కావటంతో అగ్నిదేవుడి భార్యే ఋషిపత్నుల రూపం దాల్చిందని తెలుసుకొని సప్త ఋషులను సమాధానపరిచి వారితో కూడా తాను కైలాసానికి వెళ్లి ఉమామహేశ్వరులను సేవించి చనిపోయిన విఘ్నేశ్వరుని బ్రతికించాడు. దాంతో పార్వతీ పరమేశ్వరులు ఎంతో సంతోషించారు. అప్పుడు దేవతలు మిగిలిన వాళ్లు, పార్వతి, నువ్వు ఇచ్చిన శాపం వల్ల అన్ని లోకాలలో ఉన్న వారికి కీడు జరుగుతోంది, కాబట్టి దానిని ఉపసంహరించు అని ప్రార్థించారు. వారి ప్రార్థనలకు సంతోషించిన పార్వతి సంతోషంతో కుమారుని దగ్గరకు తీసుకుని ముద్దాడి, ఏ రోజున వినాయకుని చూసి చంద్రుడు నవ్వాడో ఆ ఒక్కరోజు మాత్రము చంద్రుణ్ణి చూడకూడదు అని చెప్పింది. అప్పుడు బ్రహ్మ మొదలైన దేవతలు సంతోషిస్తూ తమ నివాసాలకు వెళ్లిపోయారు. భాద్రపద శుద్ధ చతుర్థిలో మాత్రం చంద్రుణ్ణి చూడకుండా జాగ్రత్త తీసుకుని సుఖంగా ఉన్నారు. ఈ విధంగా కొంతకాలం గడిచింది. శమంతకోపాఖ్యానము. ద్వాపరయుగంలో ద్వారకావాసి అయిన శ్రీకృష్ణుణ్ణి నారదుడు దర్శించి ప్రార్థించి మాట్లాడుతుండగా, స్వామి, సాయంకాలం అయ్యింది. ఈ రోజు వినాయక చతుర్థి కాబట్టి పార్వతీదేవి శాపం వల్ల చంద్రుడిని చూడకూడదు. నేను నా ఇంటికి వెళ్తాను, అనుమతించండి అని గతంలో జరిగిందంతా చెప్పి స్వర్గానికి వెళ్ళిపోయాడు. అప్పుడు శ్రీకృష్ణుడు ఆ రోజు రాత్రి చంద్రుణ్ణి చూడకూడదని పట్టణంలో చాటింపు వేయించాడు. శ్రీకృష్ణుడు క్షీరప్రియుడు కాబట్టి ఆ రోజు రాత్రి ఆకాశం వైపు చూడకుండా పశువుల శాలకు వెళ్లి పాలు పితుకుతూ పాలలో చంద్రుడి ప్రతిబింబం చూసి, ఆహా, నాకు ఎలాంటి ఆపద రానుందో అని అనుమానించటం ప్రారంభించాడు. కొన్నాళ్లకు సత్రాజిత్తు సూర్యుని వరంతో శమంతకమణిని సంపాదించి శ్రీకృష్ణుణ్ణి చూడటానికి ద్వారకకు వచ్చాడు. శ్రీకృష్ణుడు అతనికి మర్యాద చేసి ఆ మణిని తనకు ఇవ్వమని అడిగాడు. అప్పుడు సత్రాజిత్తు, ఇది రోజుకు 8 బారువుల బంగారం ఇస్తుంది. దీనిని ఏ ఆప్తునికైనా ఏ తెలివి తక్కువ వాడు ఇవ్వడు అన్నాడు. శ్రీకృష్ణుడు ఊరుకున్నాడు. ఒకరోజు సత్రాజిత్తుని తమ్ముడు ప్రసేనుడు శమంతకమణిని కంఠానికి ధరించి వేటాడేందుకు అడవికి వెళ్ళగా అక్కడ ఒక సింహం ఆ మణిని మాంసం అనుకుని ప్రసేనుడిని చంపి ఆ సింహం ఆ మణిని తీసుకుపోచుండగా ఒక భల్లూకం ఆ సింహాన్ని చంపి ఆ మణిని తీసుకొని తాను ఉండే కొండబిలానికి వెళ్లి తన కుమార్తె జాంబవతికి ఆట వస్తువుగా ఇచ్చింది. మరునాడు సత్రాజిత్తు తమ్ముడి మృతివార్తను విని, నేను ఆ మణిని ఇవ్వలేదని శ్రీకృష్ణుడు నా తమ్ముడిని చంపి రత్నం అపహరించాడు అని తన పట్టణంలో చాటింపు వేయించాడు. శ్రీకృష్ణుడు అది విని ఆ రోజు పాలల్లో చంద్రుడిని చూసినందువల్లే ఈ నింద వచ్చింది అని భావించి దానిని తొలగించుకునేందుకు బంధుమిత్రులతో కలిసి అరణ్యంలో వెతకగా ఒకచోట ప్రసేనుడి కళేబరం, సింహపు కాలికా జాడలు, భల్లూకం కాలిజాడలు కనిపించాయి. వాటిని అనుసరించిపోతూ ఒక పర్వత గుహద్వారంలో పరివారాన్ని వదిలి తానొక్కడే లోపలికి వెళ్ళి అక్కడ ఉయ్యాలకి కట్టిబడి ఉన్న మణిని తీసుకుని తిరిగి వచ్చుచుండగా అది చూచి వింత మనిషి వచ్చాడు అంటూ జాంబవతి కేకలు వేసింది. అంతలో జాంబవంతుడు రోషంగా అక్కడికి వచ్చి అరుస్తూ గోళ్లతో గుచ్చుతూ శ్రీకృష్ణుడిపై యుద్ధం ప్రారంభించాడు. శ్రీకృష్ణుడు అతనిని కింద పాడదోసి భీకర యుద్ధం ప్రారంభించాడు. ఆ విధంగా మొత్తం 28 రోజులు పోట్లాడారు. చివరకు జాంబవంతుడు శక్తిహీనుడై తనతో పోట్లాటకు దిగినవాడు రావణ సంహారి అయిన శ్రీరామచంద్రుడే అని అర్థం చేసుకుని నమస్కరించి, దేవాదిదేవా, ఆర్తజన రక్షక, నిన్ను త్రేతాయుగంలో రావణ దుష్ట రాక్షసులను చంపేందుకు వచ్చిన శ్రీరామచంద్రుడని అర్థం చేసుకున్నాను. అప్పుడు నన్ను మీరు ఒక వరం కోరుకోమన్నారు. నేను తెలివి తక్కువగా మీతో ద్వంద్వ యుద్ధం చేయాలని కోరుకున్నాను. త్వరలో అది జరుగుతుంది అని మీరు చెప్పారు. అది మొదలు మీ నామస్మరణ చేస్తూ అనేక యుగాలు గడుపుతూ వచ్చాను. మీరు ఇప్పుడు నా నివాసానికి వచ్చి నా కోరిక నెరవేర్చారు. నా శరీరమంతా శిథిలమయ్యింది. ప్రాణాలు త్వరలో పోనున్నాయి. జీవితేచ్ఛ నశించింది. నా అపచారములు క్షమించి నన్ను కాపాడు. నీకంటే నాకు వేరే దిక్కు లేదు అంటూ ప్రార్థించాడు. అప్పుడు శ్రీకృష్ణుడు దయతో జాంబవంతుణ్ణి తన చేతితో నిమిరి, జాంబవంత, శమంతకమణిని దొంగలించానని నాపై వచ్చిన అపనిందను తొలగించుకోవటం కోసమే వచ్చాను. కాబట్టి మణిని నాకు ఇవ్వు, నేను వెళ్ళిపోతాను అని చెప్పాడు. అప్పుడు జాంబవంతుడు శ్రీకృష్ణునికి మణితో పాటు తన కుమార్తెను కూడా ఇచ్చాడు. తన ఆలస్యం వల్ల ఆందోళన చెందుతున్న బంధువులతో, సైన్యంతో, మణితో, జాంబవతితో కలిసి తన నగరానికి వెళ్ళాడు. సత్రాజిత్తును పిలిపించి అందరినీ పిలిచి జరిగిందంతా వివరించి మణిని ఇచ్చాడు. అప్పుడు సత్రాజిత్తు, అయ్యో, లేనిపోని నింద మోపి దోషానికి పాలుపడ్డాను అని విచారించాడు. మణితో పాటుగా తన కుమార్తె సత్యభామను కూడా ఇచ్చి తన తప్పు క్షమించమని వేడుకొన్నాడు. శ్రీకృష్ణుడు ఒక శుభముహూర్తంలో జాంబవతి సత్యభామలను వివాహమాడాడు. అప్పుడు దేవతలు, మునులు శ్రీకృష్ణుణ్ణి స్తుతించి, మీరు సమర్థులు కాబట్టి నీలాపనింద పోగొట్టుకున్నారు, మాలాంటి వారు ఏమి చేయగలరు అని ప్రార్థించారు. అప్పుడు శ్రీకృష్ణుడు భాద్రపద శుద్ధ చతుర్థిలో ప్రమాదవశాత్తు చంద్రుని దర్శనమైతే ఆ రోజు గణపతి పూజించి శమంతకమణి కథను విని పూజాక్షతలు తలపై వేసుకున్నట్లయితే నీలాపనిందలు పొందకుండా ఉంటారు అని చెప్పాడు. దాంతో దేవతలు, మునులు సంతోషించి తమ ఇళ్లకు వెళ్లిపోయారు. ప్రతి సంవత్సరం భాద్రపద శుద్ధ చతుర్థిలో దేవతలు, మహర్షులు, మానవులు మొదలగు వారు గణపతిని పూజించి తమ కోరికలు నెరవేర్చుకొని ఆనందంగా ఉన్నారని శాపమోక్ష విధానం శౌనకాది మునులకు వివరించిన తర్వాత సూత మహాముని తన ఆశ్రమానికి వెళ్లిపోయాడు. సర్వే జనా సుఖినో భవంతు. కథ పూర్తయిన తర్వాత చేతిలో ఉన్న అక్షింతలను వినాయకుని పైన వేసి మనపైన కూడా వేసుకోవాలి. మర్నాడు స్వామివారిని అష్టోత్తరంతో పూజించి పులగవన్నం నివేదనగా పెట్టాలి. ఇప్పుడు చెప్పబోయే మంత్రంతో స్వామివారికి ఉద్వాసనం చెప్పాలి. యజ్ఞేన యజ్ఞమయజం తదేవాహ తాని ధర్మాణి ప్రథమాన్యాసన్ తేహనాకం మహిమాన సచ్చంతే యత్ర పూర్వే సాత్యసంతి దేవాః అని చెప్పి వినాయకుణ్ణి ఈశాన్య దిశగా కదపాలి. ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. ధన్యవాదములు.